అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక
అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము
నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి
పంతొమ్మిదవ వచనం నుండి
ఇరవై ఎనిమిదవ వచనం వరకు.
ఇరవై ఎనిమిదవ వచనం వరకు.
వారు సిగ్గులేని వారయ్యుండి
వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను
నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు
అత్యాశతో జరిగించుటకు తమ్మును తామే
తమ్మును తామే కాముకత్వమునకు అప్పగించుకొనిరి.
కాముకత్వమునకు అప్పగించుకున్నారు.
అయితే మీరు యేసును గూర్చి విని
అయితే మీరు యేసును గురించి విని
ఆయన యందలి సత్యము ఉన్నది ఉన్నట్టుగానే
ఆయన యందలి సత్యం ఉన్నది ఉన్నట్టుగానే
ఆయన యందు ఉపదేశింపబడిన వారైన ఎడల
ఆయన యందు ఉపదేశింపబడిన వారైన యెడల
మీరలాగు క్రీస్తును నేర్చుకున్నవారు కారు.
మీరు అలా క్రీస్తుని నేర్చుకున్నవారు కారు.
కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతే
కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే
మోసకరమైన దురాశ వలన
మోసకరమైన దురాశ వలన
చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని
చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని
మీ చిత్త వృత్తియందు
మీ చిత్త వృత్తి యందు
నూతన పరచబడిన వారై
నూతన పరచబడిన వారై నీతియు
నీతియు యథార్థమైన భక్తియు గలవారై
యథార్థమైన భక్తియు గలవారై
దేవుని పోలికగా సృష్టింపబడిన
దేవుని పోలికగా సృష్టింపబడిన
నవీన స్వభావమును ధరించుకొనవలెను.
నవీన స్వభావమును ధరించుకొనవలెను.
మనము ఒకరికొకరము
మనము ఒకరికొకరము
అవయవములై ఉన్నాము గనుక
అవయవములమై ఉన్నాము గనుక
మీరు అబద్ధమాడుట మాని
మీరు అబద్ధం ఆడుట మాని ప్రతి వాడును
ప్రతివాడును తన పొరుగువానితో
తన పొరుగు వానితో
సత్యమే మాట్లాడవలెను.
సత్యమే మాట్లాడవలెను.
కోపపడుడి గాని పాపము చేయకుడి.
కోపపడుడి గాని పాపము చేయకుడి.
సూర్యుడు అస్తమించు వరకు
సూర్యుడు అస్తమించు వరకు
మీ కోపము నిలిచి ఉండకూడదు.
మీ కోపము నిలిచి ఉండకూడదు.
అపవాదికి చోటియ్యకుడి.
అపవాదికి చోటు ఇయ్యొద్దు.
దొంగిలువాడు ఇక మీదట దొంగిలక
దొంగిలివాడు ఇక మీదట దొంగిలక
అక్కరగల వానికి పంచిపెట్టుటకు
అక్కరగల వానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము
వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను.
తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను.